Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD computer training centre.
Janasena Darsi నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమితులై తొలిసారిగా పట్టణానికి విచ్చేసిన గరికపాటి వెంకట్కు ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గరికపాటి అభిమానులు ఘన స్వాగతం పలికారు. స్థానిక అద్దంకి రోడ్లోని జనసేన కార్యాలయం వద్ద బాణసంచా కాల్చి ఘనంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా నిర్వహించిన జనసేన కార్యకర్తల అభిమానుల ఆత్మీయ సమ్మేళనంలో గరికపాటి మాట్లాడారు.
ఆత్మీయ సమావేశం అనేది ప్లాన్ చేశాము. నేను కొత్తగా డిసెంబర్లో Darsi అడుగుపెట్టిన రోజు నుంచి ఈరోజు ఈ రోజు వరకు మీరు చూపించిన ఆదరాభిమానాలు మరవలేనిది. దానికి సంబంధించి అందరికీ కలిసి ఒకసారి thanks చెప్దాము, మీకు ఏ విధంగా నేను సహాయపడగలను, ఎక్కడ నేను మీతో పాటు నడవగలను అనేది చెప్దాం అనేది అనుకున్నాము. అదే రోజు పండగ రోజు పవన్ కళ్యాణ్ గారు నాకు జనసేన పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది నిన్న. సో ఈ రోజు జనసేన పార్టీ ఇన్ఛార్జిగా Darsi అడుగుపెట్టడం జరిగింది. ముఖ్యంగా కళ్యాణ్ గారు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కూటమి అనేది గెలవాలి, మనందరం కలిసి రెండు వేల ఇరవై రాబోయే ఎలక్షన్స్ లో కూటమిని భారీ మెజార్టీతో గెలిపించే బాధ్యత మనందరి మీద ఉంది. ఆల్రెడీ వర్క్ చేస్తా ఉన్నారు, ఆల్రెడీ చూస్తా ఉన్నారు మనకు సంబంధించి పథకాలు ఏమున్నాయో రెండు పార్టీలకు సంబంధించి అయితేనేమి ఇక్కడికి చాలా తీసుకొద్దామని నేను చాలా మాట్లాడటం జరిగింది. సో దానిలో భాగంగా నేను ఎప్పుడూ మీకు అందుబాటులో ఉండి మన ఆఫీస్ నుంచి ఇక్కడి నుంచి ఎవరికైతే ఉద్యోగ అవకాశాలకు కానీ, దేనికైనా ఉద్యోగ ఎడ్యుకేషన్కి సంబంధించి కానీ ఏ రకమైన సహాయం మనం చేయగలమో వాటికి సంబంధించి జనసేన పార్టీ ఆధ్వర్యంలో మనందరం వెళ్ళి అందరికీ ప్రజలకు సహాయం చేయడానికి నిలబడటానికి వచ్చాము ఇక్కడికి. సో రేపటి నుంచి జనసేన ఇప్పటి వరకు కార్యకర్తలు ఎవరైతే కొంతమంది పాత రోజులు, ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే జనసేనకు సంబంధించి ఫస్ట్ చెప్పాల్సింది బటుకు రమేష్ గారి గురించి. రమేష్ గారు టీం అందరూ కూడా ఎంతో కష్టపడి ఇన్ని రోజులు పార్టీని ఇంత డెవలప్ చేశారు. ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా నా నమస్కారం, నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. సో అదేవిధంగా మనం చెప్పాల్సింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి పార్టీ డెవలప్ అయ్యేటప్పుడు కొత్త నీరు రావాల్సిందే. అదేవిధంగా అందరూ కలిసి పనిచేసుకోవాలి. ఇప్పటి వరకు ఒక వర్గంకి సంబంధించింది కాకుండా అన్ని వర్గాల్ని భాగస్వాములు చేసి ప్రతి ఊర్లో అన్ని వర్గాలను భాగస్వాములు చేసి ముఖ్యంగా యువతని, యువతకు సంబంధించి కాన్స్టిట్యున్సీ వైజ్ ప్యానల్ వేసేసి కొత్తగా యువతని యాక్టివేట్ చేయాలనేది కళ్యాణ్ గారి ఆలోచన కూడా. దానిలో భాగంగానే నాకు ఇక్కడ ఇన్ఛార్జ్ ఇవ్వటం జరిగింది.
యువత అందరికీ చెప్పేది ఏంటంటే, మనం మధ్యలో ఏమి ఉండదు, ఇదేదేం లేదు. ఇక్కడ కళ్యాణ్ గారు ఎలా చెప్తే అలా నడవటమే, నేనైనా మీరైనా. సో దానికి సంబంధించి నాయకులు మధ్యలో ఉన్నారు, రావచ్చు పోవచ్చు, కానీ ఒక జన సైనికుడు మైండ్ ఎవరు మార్చలేరు, డబ్బులతో కొనేది కాదు మన అభిమానం అనేది. సో కళ్యాణ్ గారు మనకి ఎలా చెప్తే అలా వెళ్ళటమే మన పని. దానిలో భాగంగా కూటమిని గెలిపించే బాధ్యత మనందరి మీదే ఉంది. కళ్యాణ్ గారు స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వచ్చి కళ్యాణ్ గారిని కలవటం, అందరూ కలిసి సభలు నిర్వహించడంలో భాగంగా మనందరం కూడా కలిసి కూటమిని గెలిపించే బాధ్యత తీసుకొని వర్క్ చేద్దాం. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించి ఇప్పటి వరకు మండలాల్లో కార్యాలయాలు లేకపోవచ్చు. ఈ రోజు నుంచి మనం నెక్స్ట్ ఏంటంటే ప్రతి మండలంలో కార్యాలయాలు చేసుకోవటం, ప్రతి గ్రామంలో కూడా కమిటీలని, యాక్టివ్గా ఉండే కమిటీలని, పెద్ద పెద్ద నాయకులు చాలా మంది జాయినింగ్స్ ఉన్నాయి, అందరిని తీసుకొచ్చి ఎక్కడ వీలైతే పెద్ద విలేజ్ల్లో కూడా గ్రామ పార్టీ కార్యాలయం ఓపెన్ చేసుకుందాము. దానికి సంబంధించి ఎందుకంటే రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ లో అయినా సరే మన జనసేన ప్రాధాన్యత ఉండాలంటే ఈ రోజు నుంచి అందరూ నడుం కట్టి పనిచేసి ఎవరెవరైతే ఇలా అంతకుముందు వర్క్ చేసి ఆగిపోయి ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి పనిచేసి గవర్నమెంట్ గెలిచే విధంగా మనం అందరం పనిచేయాలి. వాళ్ళందరికీ కావాల్సిన సహాయ సహకారాలు అన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాము. పార్టీకి సంబంధించి, పార్టీ నాయకత్వానికి సంబంధించి కొత్త నాయకులు జాయిన్ అయ్యే వాళ్ళు ఎవరైనా కానీ ఆ ఉన్న నాయకులందరికీ కూడా గౌరవంతో కొత్త నాయకులను కూడా జాయిన్ చేసుకొని మనం పెంచుకుందాం, మనం బలం పెంచుకుందాం. బలం పెంచుకోవాలంటే కొత్త వాళ్ళు రావాలి, పాత వాళ్ళు ఉంటారు, అదేవిధంగా కొత్త వాళ్ళు రావాలి. ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళకే నాయకత్వం ఉంటది. దాన్ని దయచేసి అందరూ దాన్ని ఆలోచించి పార్టీ అభివృద్ధి, పార్టీ భవిష్యత్తు దృష్ట్యా మన భవిష్యత్తు, మనందరి భవిష్యత్తు కూడా పార్టీ భవిష్యత్తు మీద ఆధారపడి ఉంటుంది, పార్టీ మీద ఆధారపడి ఉంటుంది. సో అందరం పార్టీ సొంత మన గుడిలాగా మన పార్టీ అంటే మనకి ఎంత అయితే కళ్యాణ్ గారు ఎంత ఇప్పుడు ఆయన సొంత శాలరీ, తన సినిమాకి వచ్చే రెమ్యునరేషన్ కానీ అప్పు చేసి కూడా తీసుకొచ్చి పార్టీకి పెడతా ఉన్నారు. నిన్నగాక మొన్న మన అన్నయ్య గారు, మనము అదే నిబద్ధతతోటి అదే నిజాయితీతోటి మనందరం కూడా కళ్యాణ్ గారు ఎలా చెప్తే అదే డైరెక్షన్ లో పనిచేయాలనేది కోరుకుంటా ఉన్నాను అందరికీ. మెయిన్ యువతకు సంబంధించి ప్రతి టౌన్ నుంచి టౌన్ నుంచి స్టార్ట్ చేసి అదేవిధంగా కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా యూత్ కమిటీలు వేసేసి ఎలక్షన్కి సంబంధించి కూడా సమన్వయ కమిటీలు కానీ అన్నీ చేసుకుందాము. ఏదైనా కూడా అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని ఎక్కడైతే ఎక్కువ మందిని ఎక్కువ ఓట్లు పడాలి, అదేవిధంగా జన సైనికులు బలం పెరగాలి ప్రతి ఊర్లో, దానికి సంబంధించి వర్క్ చేసే వాళ్ళు కావాలి. కానీ నేను ప్రజారాజ్యం అప్పటి నుంచి ఉన్నాను, లేకపోతే నేను ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నానంటే అయ్యే పరిస్థితి కాదు ఇది. మనం ఈ రోజు రేపు రాబోయే ఎలక్షన్లు ఒకటి, అదేవిధంగా రెండు సంవత్సరాలు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా దృష్టిలో పెట్టుకొని అందరూ యాక్టివేట్ అయ్యి ప్రతి ఒక్క యువతని, అదేవిధంగా వీర మహిళలందరికీ మన కాన్స్టిట్యున్సీలో వీర మహిళలు ఎవరో ప్రాధాన్యత లేకుండా పోయింది ఇక్కడ, వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి కమిటీ వేసి వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసి ప్రతి కార్యక్రమం, కళ్యాణ్ గారి ప్రతి కార్యక్రమం మనం దర్శిలో జిల్లాలోనే టాప్ గా దర్శిలో చేసేదానికి నేను ఉంటాను. మీరందరి సహకారం మీరు నాకు ఇవ్వండి, మీ అందరికీ నేను నిలబడతాను. మీకు ఏం కావాలన్నా మనం ఇద్దాము దానికి. అదేవిధంగా మీరందరూ కూడా పార్టీ పార్టీ ముఖ్యం, ఇక్కడ నాయకులు ఎవరితో సంబంధం లేదు, పార్టీ ముఖ్యం. కళ్యాణ్ గారు ఎలా చెప్తే ఎలా నడుస్తున్నారో అదే విధంగా మనం అందరం నడుద్దాం. కళ్యాణ్ గారు ఏ పిలిపిస్తే అది అటు బాటలో వెళ్ళటమే మన బాధ్యత, అంతేగాని మనం ఇక్కడ లోకల్కి సంబంధించో లేకపోతే మనకి వేరే ఏమి ఉండవు, వర్గాలు కులాలు మతాలు ఏమి ఉండవు ఇక్కడ. దానికి సంబంధించి దానిలో భాగంగానే కళ్యాణ్ గారు నాకు ఈ అవకాశం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇంత పెద్ద బాధ్యత నా మీద పెట్టినందుకు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి, అన్నయ్య చిరంజీవి గారికి, నాగబాబు గారికి అందరికీ కూడా వెళ్ళి పర్సనల్ గా కలిసి నా నమస్కారాలు తెలియజేసుకుందామని రేపు రమ్మన్నారు.
టైం ఉంది, ఇబ్బంది లేదు. మీరు అర్థం చేసుకొని ప్రశాంతంగా ఉండాలి. అందరూ ఫోటోలు తోపులాడుకోవద్దు బాబు. ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా కార్యక్రమం చేయాలి, అర్థం చేసుకోండి. ఒక్కరు పై పైకి అర్థం చేసుకొని ఒక్కరొక్కరు వెళ్ళి కలవాల్సిందిగా కోరు. కార్యకర్తలు కొంచెం ఓపిక పట్టి ఉండాలి, మరి దగ్గరికి వెళ్ళొద్దు, తోపులాట చేసుకోకుండా ప్రశాంతంగా ఉండండి.
బాబు ఫొటోస్కి వాటికి అడ్డంగా లేండి కొంచెం. అందరూ జాగ్రత్తగా, ఇబ్బంది లేదు, ప్రశాంతంగా అందరూ కలిసి ఆత్మీయంగా ఫొటోస్ అయితే దిగండి, ఇబ్బంది లేదు. కానీ రెస్ట్ కావద్దు, అందరూ నెట్టుకోవద్దు ప్లీజ్, దయవుంచి. బాబు మాట్లాడద్దు, అరవకుండా కొంచెం ప్రశాంతంగా.
Like, share, subscribe, and get notification.